హాయ్ అండి అందరికీ, welcome back to our channel M B vlogs అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని నేనైతే ఎప్పుడూ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా ఏంటి అసలు విషయం అనేది చెప్పేస్తాను మీకు నేను. అర్థమైందా ఇక్కడ ఇది ఎందుకు పెట్టుకున్నానో? ఇది చాలా రోజులు అయిందిలేండి, ఎందుకో పెట్టాలనిపించింది. అంటే ఇక బ్లాక్ బీడ్స్ ఉండే కదా, అది తీసిన. ఇప్పుడు ఎందుకు తీసిన అంటే మీరు రెగ్యులర్గా అది డైలీ నా వీడియోస్లో చూస్తూనే ఉన్నారు. కాకపోతే ఏంటంటే దగ్గర నుంచి డిజైన్ అనేది మీకు ఎప్పుడు నేను చూపించలేదు కదా, అందుకోసమని చాలామంది నాకు కామెంట్ చేసిర్రు, అక్క బ్లాక్ బీడ్స్ బాగుంది మీది, ఒకసారి డిజైన్ క్లియర్గా చూపించండి అని చాలాసార్లు కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. ఇంకా లైవ్లో కూడా అడుగుతున్నారు నన్ను, అక్క బ్లాక్ బీడ్స్ ఒకసారి క్లియర్గా చూపించండి మీది డైలీ వేర్ది అని. అయితే ఇప్పుడు ఈరోజు అది చూపించుదామని అనుకుంటున్నా, అందుకోసమే తీసా. ఈ ఊరికే ఇది ఇలా పెట్టుకున్నాలేండి. అయితే అది ఎలా తీసుకు అది డిజైన్ చూపిస్తాను, నేను దాన్ని ఎలా తీసుకున్నాను, ఎలా కొనుక్కున్నాను అసలు అనేది కూడా చెప్తాను నేను ఈ వీడియోలో పూర్తిగా. వీడియో చూడండి ఫ్రెండ్స్. అంటే ఈ వీడియో చూడడం వల్ల చాలామందికి నాలాగా ఇంట్లో ఉండి ఏదైనా చిన్న వర్క్ చేసుకునే వాళ్ళకి కూడా ఒక చిన్న ఐడియా ఇచ్చినట్టుగా ఉంటుంది, యూస్ఫుల్గా ఉంటుంది. అందుకే ఈరోజు ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? చాలా రోజుల నుంచి అడుగుతూనే ఉన్నారండి. నేనే ఇంకా ఎందుకు వీడియోస్లో కనిపిస్తూనే ఉంది కదా, ఇంకా ప్రత్యేకించి చూపించడం ఎందుకు అనుకున్నా కానీ క్లియర్గా నేను అబ్జర్వ్ చేసుకుంటే డిజైన్ అనేది వీడియోలో కనిపించదండి అసలు అది, ఓకేనా? ఇప్పుడైతే అది పూర్తిగా మీకు డిజైన్ చూపిస్తా ఎలా ఉంది అనేది, అది ఎన్ని తులాలు ఎలా ఉంది, నేను దాన్ని ఎలా తీసుకున్నాను, ఎలా కొనుక్కున్నాను అనేది కూడా మీకు చెప్తాను నేను ఈ వీడియోలో. ఇంకా ఆలస్యం చేయకుండా మీకు బ్లాక్ బీడ్స్ డిజైన్ చూపిస్తాను నేను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే నా బ్లాక్ బీడ్స్ డైలీ వేర్ది. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, కొద్దిమంది సిస్టర్స్ అయితే కామెంట్ చేస్తున్నారు, అక్క అది అసలు గోల్డ్ అయినా కాదా, ఒకసారి అది డిజైన్ క్లియర్గా చూపించండి అని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. కాబట్టి ఈరోజైతే ఇది తీసి చూపించాల్సింది వస్తుందనమాట. అసలు తీయను మేడం నుంచి ఇది డైలీ ఉంచుతూనే ఉంటాం. ఇంక ఈరోజు వీడియో కోసం తీసిన. అయితే ఇది గోల్డెన్ అండి. ఇదిగోండి డిజైన్ అయితే మీకు క్లియర్గా చూపిస్తా. ఇదిగోండి లాకెట్ వచ్చేసి ఇలా సింపుల్గా చూసారా, ఇక్కడ గజ్జలు వచ్చినాయి లాస్ట్లో, సింపుల్గా ఇలా తీసుకున్నా ఇక్కడైతే. ఇంకా మొత్తం బీడ్స్ అనేది ఇలా వచ్చినాయి. ఇక్కడ చూసారా, ఇక్కడేమో బీడ్స్ వచ్చినాయి గోల్డ్, ఇవి బ్లాక్ బీడ్స్ మధ్యలో. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కొంచెం డిజైన్ డిఫరెంట్గా ఉంది చూడండి, చూసారా ఇలా. ఇంతేనండి. అంటే ఇది నేను ఆర్డర్ ఇచ్చి మరీ చేయించుకున్నానండి ఈ డిజైన్ నేను కావాలని. చూసారా, టూ స్టెప్స్ ఇట్లా పైన మూడు, ఇదిగోండి గోల్డ్ ఇవి. అంతేనండి.
ఇది తీసుకొని కూడా ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది. డైలీ మెడ మీదే ఉంటుంది, ఇది తీయను అనమాట అసలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది నా బ్లాక్ బీడ్స్ అయితే డైలీ వేర్ది ఇది. ఇది వచ్చేసి ఎంత పడిందంటే మళ్ళీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇది డిజైన్ మాత్రం మనం డైలీ యూజ్ చేసినా కూడా ఏ మాత్రం హెయిర్ అంటే మనం డైలీ యూజ్ చేసేటి మనకి హెయిర్కి తట్టుకుంటూ ఉంటాయి కదా, ఈ డిజైన్ అయితే అసలు తట్టుకోవడం అనేది ఏ రోజు జరగదండి అసలు. నేను ఎక్కువ హెయిర్ లూజ్ హెయిర్ వేస్తా కాబట్టి అసలు హెయిర్ తట్టుకోవడము, ఈ కొండులు లేవడము ఇలాంటి సమస్య ఇంతవరకు కూడా రాలేదనమాట. అన్నీ చూసే నేను ఈ మోడల్ కావాలని తీసుకున్నా. వేరే ఫ్లవర్స్ అట్లా వచ్చినవి ఉంటాయి కానీ అవి ఉంటే డైలీ యూజ్కి మనకి పనికిరావన్నమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, అది నా బ్లాక్ బీడ్స్ అయితే అస్సలు కూడా మనం డైలీ వేసుకున్నా కూడా, అంటే మనం డైలీ యూజ్ చేసేటి ఏంటంటే వాటికి ఎక్కువ డిజైన్ ఉండకూడదు, డిజైన్ తక్కువ ఉండాలన్నమాట. ఎందుకంటే డిజైన్ ఎక్కువ ఉందనుకోండి, అంటే డిజైన్లో కూడా రకాలు ఉంటాయండి. అంటే పైకి వచ్చినట్టు ఇప్పుడు ఫ్లవర్ ఉంటుంది, ఆ ఫ్లవర్ అనేది పైకి ఇట్లా కొండలాగా రాకుండా అట్లా లేకుండా కొంచెం ప్లెయిన్గా కనబడేలాగా ఉంటేనే మనకి డైలీ యూజ్కి తొందరగా ఖరాబు కాకుండా ఉంటాయి. కొండీలు ఇట్లా ఏది కూడా టూ ఇయర్స్ నుంచి వాడుతున్న డైలీ వేర్కి నేను ఏ రోజు కూడా చిన్న రిమార్క్ రాలేదు, కొండ్లు లేవడం అలాంటిది ఏం రాలేదు, ఇంకా స్టాండర్డ్గానే ఉందండి ఇదైతే. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు చూపించాలనుకుంటున్నా, ఎప్పుడు చూపించట్లేదు. ఇంకా నేను మీకైతే ఈరోజు తీసి చూపించిన అనమాట. చూపిస్తాను ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వీడియోస్లో నా గోల్డ్ the collection అంతా కూడా చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు చూపించదలుచుకోవట్లేదు అది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట. అయితే ఇది తులం, దీన్ని నేను ఎలా తీసుకున్నాను అనేది కూడా చెప్తా, ఎందుకంటే ఈ విషయం చెప్పాలి, కొందరికన్నా యూజ్ అవుతుంది కాబట్టి. టైలరింగ్ చేస్తా కదా, ఆ మనీ తోటి తీసుకున్నా నేను. అంటే ఒకేసారి నెట్ క్యాష్ పెట్టి తీసుకోలేదు. అండ్ నేను మంత్లీ మంత్లీ మలబార్ గోల్డ్లో స్క్రీమ్ లాగా కట్టుకున్నానండి. నెలకి ఐదు వేలు స్క్రీమ్ లాగా కట్టుకొని ఆ స్క్రీమ్ కంప్లీట్ అయిన తర్వాత తీసుకున్నా. తులం అరవై వేలు పడింది అదైతే. ఫస్ట్ సెలెక్షన్ చేసుకున్నా, అక్కడ చేసినవి కూడా రెడీమేడ్ చాలా ఉన్నాయి. అయితే డైలీ వేర్కి సెట్ అయ్యేలాగా లేవన్నమాట. అంటే మనం డైలీ యూజ్ చేస్తున్నామంటే అది మళ్ళీ డ్యామేజ్ రాకూడదు, అందుకని నేను ఆర్డర్ ఇచ్చి నాకు ఈ మోడల్ కావాలని నేను చేయించుకున్నా. టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో చేసి ఇచ్చిర్రు నాకు ఇదైతే. తులం అయింది, అరవై వేలు అయింది. మంత్లీ మంత్లీ ఇక అదే చెప్పాను కదా, మిషన్ కుట్టుకున్న పైసల్లో రోజు ఒక రెండు వందలు అట్లా పక్కకు పెట్టుకొని నెలకు ఐదు వేలు నేను స్క్రీమ్ కట్టుకొని, నేను తీసుకున్న గోల్డ్ అంతా కూడా నేను స్క్రీమ్ల మీదనే తీసుకున్నానండి, టైలరింగ్ చేస్తా కాబట్టి. అలా మనం ఒకేసారి ఇంట్లో ఉండే ఆడవాళ్ళం ఏదైనా వర్క్ చేసుకుంటాం కదా, ఒకేసారి మనం తీసుకోవాలంటే తీసుకోలేము. అలా కాకుండా రోజు ఒక వంద రూపాయలు, రోజు ఒక రెండు వందలు అట్లా పక్కకు పెట్టుకొని మంత్లీ మంత్లీ స్క్రీన్ మీద తీసుకుంటే మనకేంటంటే అంత హార్డ్గా అనిపించదు, ఇన్ని డబ్బులు పెట్టి ఒకేసారి తీసుకున్నామా అనేది అనిపించదు అనమాట. చాలా ఈజీగా అనిపిస్తుంది. అందుకోసమే నేను నా గోల్డ్ జ్యువెలరీ అంతా కూడా ఇట్లనే తీసుకున్నానండి నేను స్క్రీన్ల మీదనే. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నా గోల్డ్ కలెక్షన్ అంతా చూపించినప్పుడు మీకు ఇంకా నేను కొన్ని సలహాలు ఇస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలామంది కామెంట్ చేస్తున్నారు కాబట్టి ప్రతిరోజు నా మెడ మీదే ఉంటుంది కదా, ఇది చూపిస్తే ఏం పోతుందని వీడియో అయితే చేశానండి. ఓకేనండి, ఇది నా గోల్డ్.
ఓకేనండి, బాయ్ అండి. ఇది తీసానని ఇది పెట్టుకున్నా, నాకు ఎందుకో బాగా అలవాటు అయిపోయింది కదా, మెడ బోసిగా ఉంటే అస్సలు ఇష్టం అనిపించదు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.